Amrit స్టేషన్ల అభివృద్ధిలో భాగంగా కేంద్ర ప్రభుత్వం రైల్వే స్టేషన్లు, రైల్వే అండర్ పాసులు అభివృద్ధి చేసి ఘనంగా ప్రారంభించారు. కురిచేడు మండలం వెంగాయపాలెం వద్ద రైల్వే డబ్లింగ్ పనుల్లో భాగంగా నాలుగేళ్ల క్రితం నిర్మించిన రైల్వే అండర్ పాస్ పనులు అసంపూర్తిగానే మిగిలాయి. నూట నాలుగు బై మూడో వద్ద నిర్మించిన ఈ అండర్ పాస్లో నుంచి పల్నాడు జిల్లా తంగిరాల, చెన్నారెడ్డి కాలనీ ప్రాంత ప్రజలు రాకపోకలతో పాటు ప్రకాశం జిల్లా వెంగాయపాలెం రైతులు తమ సాగు భూములు రైల్వే కట్టకు ఆవలి వైపు ఉండటంతో రైతులు, కూలీలు, ప్రజలు, పశువులకు అసంపూర్తిగా అండర్ పాస్ నుంచి కాకుండా ఐదు కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళుతున్నారు. ఈ నిర్మాణాలు పూర్తి అయ్యే వరకు పాత రైల్వే గేటును కొనసాగించాలని ఈ ప్రాంత రైతులు, ప్రజలు కోరుతున్నారు.
మళ్ళీ ఇప్పుడు చెప్పు చెప్పు.
బ్రహ్మారావు పనిదప్పు నాలుగు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారండి. ఇప్పటికి అతిగతి లేదు. మాకు ఇచ్చిన డైవర్షన్ రోడ్డు కూడా కనీసం ట్రక్కులో వడ్లేసుకుంటే పైన బాడీ తాగుతా పోయి ప్రమాదాలు జరిగిన రోజులు కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే పని స్టార్ట్ చేసినప్పుడు డైవర్షన్ రోడ్డు కంపల్సరీ ఇవ్వాలి. మాకు ఇవ్వాలి ఆ డైవర్షన్ రోడ్డు, ఆ గేట్ ఇవ్వాలి, ఇవ్వాలా లేదు. ఈ వంతులు బాగుపడితే హార్వెస్టర్ బాధ ఇక్కడ. మరి ప్రతి అప్పుడేమో సంపేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏ కాడికి పని ముగించుకుని వెళ్ళిపోదానే పనిలో ఉన్నారు వాళ్ళు, రైల్వే వాళ్ళు. మరి మా పరిస్థితి లైఫ్ లాంగ్ ఇట్లానే ఉంటుంది ఇది.
ధాన్యం బండ్లు
మా ఎంగాయపాలెం ఇక్కడ నాలుగు సంవత్సరాలు అయింది గేటు మొదలుపెట్టి, ఇంతవరకు ఏం లేదు.
మందు కొట్టే కార్యక్రమాలు అదే అదే చెప్పా నేను నేను అందుకే లేకపోతే మళ్ళీ ఫోన్ చేసేవాడిని.
తిరిగి రావాలంటే ఐదు ఆరు కిలోమీటర్లు పడుతుంది. మధ్యలో గేట్ ఉంది సార్, ఆ గేట్ ఇవ్వాలి తప్పనిసరిగా.
నా పేరు ఓట్ల వెంకటేశ్వర్లు. ఇటు ఇది ఇక్కడ బ్రిడ్జి ఒకటి కట్టారు పైకి చెన్నారెడ్డి కాలనీకి పోవటానికి కానీ, ఇటు పొలం దరిదాపు ఒక వెయ్యి ఎకరం వెయ్యి ఎకరం దాకా పొలాలు పోయేదానికి అంతా పొలాలంతా ఇటు ఉన్నాయి.
ముత్యాపురం తంగిరాలు కూడా
ఇక్కడ ఈ బ్రిడ్జి కట్టారు.
మూడు ఊర్లు
ఈ బ్రిడ్జి కింద నీళ్లు పోకుండా స్టాక్ అయ్యి ఆగిపోయి ఉన్నాయి. ఈ కనీసం బైకులు పోవటానికి కానీ ట్రాక్టర్లు కూడా పోవటానికి ఇబ్బంది పడతా ఉన్నారు.
నాలుగు సంవత్సరాల పని మొదలుపెట్టి
రెండు అడుగులు నీళ్ళు.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దీని గురించి పై అధికారులు స్పందించి మాకు ఏదన్నా సక్రమంగా బండ్లు అయిపోయేదానికి ఏర్పాటు చేయాలని కోరుకుంటాం.
నాలుగు సంవత్సరాలు మొదలుపెట్టి
నాలుగు సంవత్సరాలు అవుతుంది మొదలుపెట్టి, ఇప్పటికీ ఇది పూర్తి చేయలేదు.
డైవర్షన్ రోడ్డు కూడా లేదు.
తక్షణం దీన్ని పూర్తి చేసి ఆ నీళ్లు శుభ్రంగా పోయేటట్టు చూసి మాకు రైతులకు ఇబ్బంది లేకుండా చేయమని కోరుకుంటున్నాం. పైపెచ్చు ఇక్కడ కాంక్రీట్ వేసి అడుగున్నర లేపితే పైన మాకు పైన తగులుకుంటాయి ట్రాక్టర్లు కానీ వరిగడ్లు కానీ ధాన్యం కానీ వచ్చేదానికి కూడా కుదరదు. అందువల్ల ఏదన్నా ప్రత్యామ్నాయ మార్గం అవతల ఒక గేట్ ఉంది, అక్కడైతే నీళ్లు రావు, అటు ఏదన్నా ఏర్పాటు చేయమని గ్రామ ప్రజలందరూ దరిదాపు మూడు ఊళ్ళకి ఇది దారి అందరూ కోరుకుంటున్నారు.